హాయ్ అండి, హాయ్ అందరికీ నమస్తే. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా యూట్యూబ్ వారికి అలానే నా సబ్స్క్రైబర్స్కి నా యొక్క ధన్యవాదాలండి. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను పేరు పేరున. ఎందుకంటే చాలా రోజుల తర్వాత నా యూట్యూబ్ ఛానల్లో Monetization అయిందండి. Thank you for all, అందరికీ కూడా thank you thank you చెప్పుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ వాళ్ళకి అలానే నా యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా channel అనేది Monetization కావడానికి నేను చేసిన త్రీ టిప్స్ అండి. ఇలా నేను చేసిన త్రీ టిప్స్ అనేవి వేరే వాళ్ళకి కూడా చెప్పబోతున్నాను. మీరు కూడా నేను చేసిన త్రీ స్టెప్స్ అనేవి మీరు కూడా చేసి మీ channel అనేది తొందరగా Monetization కి ఎలిజిబుల్ చేసుకోండి ఫ్రెండ్. ఏమీ లేదండి, ఫస్ట్గా కెమెరా అనేది చాలా బాగుండాలి, కెమెరా తీయడం కూడా రావాలి. నెక్స్ట్ రెండు, వేరే వాళ్ళ కంటెంట్ వాడకూడదు, అంటే వేరే వాళ్ళ వీడియో తెచ్చి యూట్యూబ్ ఛానల్లో పెట్టకూడదు. నెక్స్ట్ లాంగ్ వీడియో పెట్టినప్పుడు తంబ్లైన్ అనేది చాలా బాగా పెట్టాలి క్లియర్గా. నెక్స్ట్ ట్యాగ్స్ అనేవి లాంగ్ వీడియోకి అయితే ట్యాగ్స్ ట్యాగ్స్ అనేవి ఇవ్వాలండి. అలా ఇవ్వడం వల్ల మనకి వ్యూస్ అనేవి ఎక్కువగా వస్తాయండి. ఇలా నేను త్రీ టెప్స్ అనేవి చేయడం వల్ల నా channel అనేది Monetization కి ఎలిజిబుల్ అయింది. ఫస్ట్గా ఒక channel అనేది ఫెయిల్ అయిందండి. నెక్స్ట్ రెండో channel అనేది పెట్టాను. ఇప్పుడు ఈ channel అనేది నా Monetization కి ఎలిజిబుల్ అయిందండి. మీరు తొందరగా యూట్యూబ్ ఛానల్లో ఎలిజిబుల్ అవ్వాలంటే ఫస్ట్గా షార్ట్ వీడియోస్ కన్నా లాంగ్ వీడియోస్ ఎక్కువగా తీయడం వల్ల మీ channel అనేది తొందరగా Monetization కి ఎలిజిబుల్ అవుతుందండి. ఎందుకంటే మనం లాంగ్ వీడియో అనేది ఫోర్ థౌజండ్ అవర్ కాబట్టి తొందరగా అయిపోద్ది. నెక్స్ట్ త్రీ మిలియన్స్ అంటే త్రీ మంత్స్లో అవ్వాలంటే చాలా చాలా కష్టం. అలానే షార్ట్ వీడియోల కన్నా లాంగ్ వీడియోస్ ఎక్కువగా పెట్టి మీ channel అనేది Monetization కి తొందరగా ఎలిజిబుల్ అయ్యేలాగా చేసుకోండి friend. Okay, thank you for the watching.